ఆల్రెడీ డిసైడ్ అయ్యి దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నీ చిత్తం ఏంటో చెప్పవా అంటాడు. ఇంకేం చెప్పాలి? అన్ని నిర్ణయించుకున్నా, అన్ని ఓకే అయిపోయినాయి, తండ్రి నా నీ చిత్తం నాకు చెప్పమంటే ఏం చెప్పాలి? నా చిత్తం ఏం లేదు బాబు, వెళ్ళిపో అంటాడు. ప్రార్థనలు చేస్తారు సంవత్సరాల తరబడి, ప్రార్థన జవాబే రావట్లేదు. ఏంటో జవాబు రావట్లేదు. ముందు అది తీసే. ఆ హృదయంలో నీ సొంత కోరికలు ఆలోచనలు పక్కన పెట్టి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకో, దేవుని యొక్క ఉద్దేశాన్ని కలిగి ఉండు అంటాడు. కాబట్టి మన సొంత ప్రణాళికలను, మన సొంత ఉద్దేశాలను పక్కన పెట్టి, అందుకే ప్రభు అంటాడు కదా, ఏంటంటే నీ యొక్క ఆలోచనలు నీ తలంపుల వంటివి కాదు నా తలంపులు, మీ ఉద్దేశాల వంటివి కాదు, వాటికి శ్రేష్టమైనవి, నీకు ఆలోచించే వాటికంటే శ్రేష్టమైనది, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేసేవాడిని కదా అని అంటాడు. కాబట్టి మనల గురించి మనకంటే ఎక్కువగా ఆలోచించేవారు మన హృదయంలో ఉంటే మన జీవితం ఎంత బాగుంటుందో కదా.